పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు సోమవారము రాశి ఫలితములు. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి లగ్న బలము పద్దెనిమిది ముప్పై ఐదు నుంచి ఇరవై ముప్పై ఐదు వరకు కలదు. నక్షత్ర బలం లేదు. వీరికి అరవై పర్సెంట్ పనులు జరుగుతాయి. పూజా పునస్కారాలు ఖర్చు చేస్తారు. అప్పులు తెస్తారు. అనుకోని ఇబ్బందులు, వ్యక్తిగత పనుల్లో ఆటంకాలు, వ్యాపారంలో ఇబ్బందులు, జూదము, షేర్సులో నష్టము, భాగస్వామ్యంలో తగాదాలు. తదుపరి కన్యారాశి. ఈ రాశి వారికి లగ్న బలము ఇరవై ముప్పై ఐదు నుండి ఇరవై రెండు ముప్పై ఐదు వరకు కలదు. వీరికి నక్షత్ర బలం లేదు. నలభై పర్సెంట్ పనులు జరగను. అనవసర ధనవ్యయము, ఖర్చులు, ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము, కుటుంబ సంతోషము, సంతాన సంతోషము కలదు. రుణదాతల ఒత్తిడి, అనుకోని ఇబ్బందులు. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి లగ్న బలము రెండు ఇరవై రెండు ముప్పై ఐదు నుంచి ఇరవై నాలుగు ముప్పై ఐదు వరకు కలదు. వీరికి నలభై శాతం పనులు జరుగును. గృహములకు సంబంధించిన గృహోపకరణ పనులకు ఖర్చు చేస్తారు. అనవసర ప్రయాణాలు, మిత్రుల కలయిక, ఉద్యోగంలో శ్రమ ఉంటుంది. మనసు సంతోషము ఉండదు. మీ తెలివితేటలు పనిచేయవు. అనుకున్నట్లు మీ పనులు జరగవు. ఆశించినవి అందవు. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి లగ్న బలం ఇరవై నాలుగు యాభై ఐదు నుంచి ఇరవై ఆరు యాభై ముప్పై ఐదు వరకు బాగుంది. నక్షత్రములో బలములు కలదు. అరవై శాతం పనులు జరుగుతాయి. కుటుంబ సమస్యలు ఉంటాయి. ధనము పొదుపు చేయలేరు. కలిసి అలసిపోతారు. బంధుమిత్రులతో సమస్యలు, గృహంలో సమస్యలు, ఇబ్బందులు, ఉద్యోగంలో సమస్యలు ఉంటాయి.